నమస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. జై జగన్. కూటమి పెద్దవారు ఎంపీ గారైనటువంటి శ్రీనివాస వర్మ గారు, మీరు మాట్లాడినటువంటి పౌరుషజాలం చాలా అసభ్యకరంగా ఉంది. మంచిగా మాట్లాడాలి అని చెబుతూనే కారుమూరి నాగేశ్వరరావు గారిని, మా బీసీలలో ఒక పెద్ద అయినటువంటి వాడిని ఎంత అవహేళనగా, నీవు రాజు అయితే అవ్వచ్చు, మీ రాజులు నీవు రాజుగా మా బీసీలను అనగతొక్కటానికి అనరాని మాటలు వాడు వీడు అని ఏకవచనంతో సంబోధిస్తూ కారుమూరు నాగేశ్వరరావు గారు కాళ్ళు చేతులు నరికేస్తానంటున్నారు. కారుమూరు గారు మాట్లాడిన దానిలో తప్పుగా ఏమైనా ఉంటే దాన్ని అనుసరించి మాట్లాడాలి. ఆయన మాట్లాడింది మీటింగులో ఒకటే, ఆయన నియోజకవర్గంలో మీరు గెలవని ఎంపీటీసీలను గెలిచినట్టుగా దౌర్జన్యం చేసి పోలీసులతో మీ పార్టీ రౌడీ మూకలతో తీసుకుని వెళ్ళిపోతే ఆ మాదిరి బాధ ఉండదా? అక్కడ ఉండేటువంటి మాజీ మినిస్టర్ కదా ఆయన, ఆ బాధతో ఆ స్టేజీ మీద అక్కడ అలా చేస్తాం, ఇక్కడ ఎలా చేస్తాం అనే ఉద్దేశంతో మాట్లాడాడు తప్ప మిమ్మల్ని ఉదహరించి మీ పేరెత్తి మాట్లాడలేదు. ఇక్కడ మా ఏలూరులో మా ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు కానీ ఇంకా కొంతమంది పెద్దవారు మాట్లాడారు, కానీ హుందాగా మాట్లాడారు. కారుమూరి నాగేశ్వరరావు గారిని విమర్శించారు, కానీ హుందాగా విమర్శించారు. నీవేంటయ్యా అనవసరమైనటువంటి మాటలతో ఆడు ఈడు నరికేస్తా, కాళ్ళు చేతులు తీసేస్తా అంటే మా బీసీలు అంత తేలికగా కనిపిస్తున్నారా నీకు? మా బీసీలు అంటే మనుషులు కాదనా? మా ఓట్లు మీకు వేయకుండానే మీరు గెలిచిపోయారా? మా బీసీలను ఎంత ఎవరో అసలు రాష్ట్రం మొత్తంలో మీరు చేసినటువంటి వాగ్దానాలకు ఎంతవరకు దిక్కు దివానా లేకుండా పోతుంటే ఎవ్వరం కూడా విమర్శించటం లేదు. అబద్ధాలు చెప్పి అందలం ఎక్కారు అని అందరూ చెప్పుకుంటున్నారు. అసలు ప్రజలు ఓట్లే లేదు, ఈవీఎంలతో గెలిచారు మీరు అని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు.
అయినా మేము మారు మాట మాట్లాడటం లేదు. ముందు అభివృద్ధి పదంలో మాట్లాడు, అభివృద్ధి పదంలో చేయండి, ప్రజలకు మేలు చేయండి, ఇచ్చిన వాగ్దానాలను అమలు చేసుకోండి. వర్మగారు, మీరు మాట్లాడేది పార్లమెంటు సభ్యులుగా ఉండి మీరు మాట్లాడేటువంటి మాటలు అసభ్యకరంగాను, మీ పదజాలం చూస్తుంటే ఏంటి మీరు రాజులు, మేము బీసీలు అంటే నువ్వు ఓసీవి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎదురు చెప్పేవాళ్ళు లేరనా? అందరినీ అరెస్ట్ చేసేస్తాం, చంపేస్తాం, పొడి చేస్తాం, ఏంటి ఆ మాటలు ఏంటండి? మిమ్మల్ని మేము గౌరవంగానే విమర్శిస్తున్నాం, గౌరవంగానే మాట్లాడుతున్నాం. కానీ మాకు నోరుంది. మీరు అనేటువంటి మాటల్లో అంతకంటే ఎక్కువ మాటలు అనగలిగినటువంటి వాళ్ళం బీసీల్లో ఉన్నాం. మా బీసీలను ఇంత అన్యాయంగా ఏమండి అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు, ఏ వస్తాం లేకపోతే అందులోనే ఉంటాం. న్యాయంగా మాట్లాడటమే మా బీసీలకు తెలుసు. అంతేసి ఆయన ఇంటి చుట్టూ తిరిగి ఆయన ఇంటి చుట్టూని ముట్టడించి మీరు కారుమూరి నాగేశ్వరరావు గారిని అవహేళన చేసి ఇబ్బంది పెట్టినందుకు ఆయన ఏదో బాధతో అన్నటువంటి మాట తప్ప మీ పేర్లెత్తి ఒక్క మాట కూడా నాగేశ్వరరావు గారు అనలేదు. మా బీసీలలో ఒక పెద్దగా వైఎస్ఆర్సీపీ నేతగా ఆయన మాట్లాడారు. అందరూ ఎవరి పేరును ఉదాహరించలేదు. కార్యకర్తలకు కొంచెం బూస్ట్ ఇవ్వటం కోసం మాట్లాడినటువంటి మాటను పట్టుకుని మీరు అనరాని మాటలు, ప్రజలు వినలేని మాటలు మాట్లాడుతున్నారు. ఇది మీకు తగునా? అర్థం చేసుకోండి. వేదికపై పాలకొల్లులో రామానాయుడు గారు పెట్టినటువంటి మీటింగులో వేదికపై అందరూ చప్పట్లు కొట్టి నవ్వుతారని ఉద్దేశంతో మీ యొక్క ఉనికిని చాటుకోవటానికి గొప్పగా మాట్లాడినట్టు మాట్లాడారు. మీకంటే మాటకారులు ఉన్నాం, మీకంటే దమ్ముగలము ఉన్నాం. ఎంత దమ్ము లేని చావలేని బీసీలుగా మమ్మల్ని చిత్రీకరించడం ఇది చాలా అన్యాయం. ఒక్కసారి ఆలోచించండి బీసీ సోదరుడారా, ఓసీ సోదరుడారా, ఎస్సీ ఎస్టీ సోదరుడారా, మైనారిటీ సోదరుడారా. కారుమూరు గారన్న రెండు మాటలకు ఈయన ఎన్నేసి మాటలు, వినరాని మాటలు, మా బీసీలను లెక్కలేని మనుషులుగా నాశనం చేసేందుకు మమ్ములను అనామకులుగా చిత్రీకరిస్తున్న ఈ శ్రీనివాస్ వర్మ గారు నిజంగా మీరు అన్నటువంటి మాటలకు ఉపసంహరించుకోండి ఆ మాటలు. శ్రీనివాస్ వర్మ గారు, ఇది తప్పు. మీరంత పెద్దవారు, పార్లమెంటు సభ్యులు, మీరు అనతగకూడదు అటువంటి మాటలు. హితబోధ చేసి ప్రజలకు మంచి చేసేందుకు చూడాలి. కానీ మీరు అనేటువంటి మాటలు చెవుల నుంచి రక్తం కారుతుందేమో అన్నట్టుగా ఉంది.
ఉంటా, నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నాగేశ్వరరావు గారు మీరేం చింతించొద్దు, బీసీలుగా మేము మీకు అనుకున్నాం, మీ అనుకున్నాం. ఉంటా, thank you, all the best.